ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారని, ఎన్నికల ఫలితాలతో రాష్ట్రంలో రాక్షస పాలన అంతమవుతుందని బీజేపీ నాయకులు బొబ్బిలి లీలాకుమార్ స్పష్టం చేశారు. సోమవారం బీజేపీ నాయకులు బొబ్బిలి లీలాకుమార్ ఆధ్వర్యంలో గొల్లపాలెం గట్టు సాయిబాబా గుడిలో కూటమి అభ్యర్థుల విజయం కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, అందుకే మార్పు కోరుకుంటున్నారని తెలిపారు. ఎన్నికల ఫలితాలతో కూటమి విజయడంకా మోగిస్తుందని, విజయవాడ ఎంపీ కేసినేని చిన్ని, పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి, సెంట్రల్లో బోండా ఉమా, తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని తెలిపారు. కూటమి అభ్యర్థులకు సాయిబాబా ఆశీస్సుల కోసం ప్రత్యేక పూజలు చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సున్నపు శ్రీనివాసరావు, జగదభి నాగరాజు, మీసాల శివలింగం, చింతలపూడి బేబీ రత్నకుమారి, మాతంగి ప్రకాష్, నీలపు లోకేష్ తదితరులు పాల్గొని బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సార్వత్రిక ఎన్నికల్లో రేపు జరగబో కౌంటింగ్ నందు ఎన్డీఏ కూటమి రాష్ట్రాలందు ప్రపంచం చేయబోతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన వారు ముఖ్యమంత్రి పదవిని చేపడతారని చెప్పేసి బాబా గారి సాక్షిగా, బాబా గారి ఆశీస్సుతో వారికి ఆశీస్సులు అందజేస్తున్నాం. మరి నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రిగా పదవి చేపడుతున్నారు. ఈ సందర్భంగా మా ఆంధ్ర రాష్ట్రం నుండి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రం గతంలో పాలించిన పాలన విధానంలో మరి ఇప్పుడు జరగబో పాలన అంటే మన చంద్రబాబు నాయుడు గారు రావడం కోసం ప్రజానీకం అంతా ఎదురు చూస్తుంది. మంచి పాలన అందిస్తారు, అందరికీ సంక్షేమం, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మంచి జరుగుద్దని, ఉద్యోగ విద్యార్థులు అందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి బాబా గారి ఆశీస్సులతో కూటమి అభ్యర్థులందరూ మంచి మెజార్టీతో గెలవాలని, అందులో విజయవాడ నుండి విజయవాడ పార్లమెంటు సభ్యులు కేసినేని చిన్ని గారు, పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గారు, సెంట్రల్ నియోజకవర్గం అభ్యర్థి బోండా ఉమా గారు మరియు తూర్పు నియోజకవర్గం అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు గారు అందరూ కూడా సంపూర్ణ మెజారిటీతో రేపు గెలుస్తున్నారని చెప్పేసి ఈ శుభ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, అందరు ప్రజానీకం అంతా ఎంతో ఆనందంతో ఎదురు చూస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు రేపు కౌంటింగ్ తర్వాత చక్కటి సుపరిపాలన అందిస్తారు ముఖ్యమంత్రిగా. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి వారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ బాబాగారి సన్నిధిలో బాబాగారి సాక్షిగా వారికి, వారి కుటుంబానికి, అభ్యర్థులందరికీ సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి అందరూ మంచి పరిపాలన చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
పేరు బేబీ రత్నకుమారి. ఎన్డీఏ కూటమి కంపల్సరీ వస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎంతో అభివృద్ధి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
శ్రీనివాసరావు. ఇండియా కూటమి గెలవాలని బాబా గారి ఆశీస్సులతో పూజలు చేశాం. చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన అందిస్తారని అంతకుముందు కూడా తెలుసు మనకి. ఆయన కోసం పూజలు చేశాం. సుధీరా చంద్రబాబు గారు కూడా ఎమ్మెల్యేగా గెలవాలని కోరుకుంటున్నాం.